Hi friends, welcome to my channel. ఈ మధ్య శ్రీ బాలా ఉగ్ర నరసింహ స్వామి స్వయంభూగా వెలిసినట్లు ఎర్రవరం గ్రామానికి తండోపతండాలుగా జనాలు పోవడం, కోరిన కోరికలు తీరుతున్నాయి అని ఇక్కడికి లక్షల సంఖ్యలోనే జనాలు వెళ్తూ ఉన్నారు. అసలు ఎర్రవరం గ్రామంలో వెలిసి బాలా ఉగ్ర నరసింహస్వామి ఆలయం గురించి మనం పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు మనం చెప్పుకునే ఆలయము ఎర్రవరం గ్రామము, కోదాడ మండలము, సూర్యాపేట జిల్లాలో ఉంది. దూలగుట్ట శ్రీ స్వయంభూ బాలా ఉగ్ర నరసింహస్వామి. అయితే సైన్స్కే నయం కాని అంతుపట్టని ఎన్నో అద్భుతాలు ఇక్కడ జరిగాయి అని భక్తులు చెప్పుకుంటారు. మాటలు రాని 8 ఏండ్ల బాలుడికి మాటలు వచ్చాయని, సంతానం లేని వారికి హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఈ స్వామివారి దగ్గర మొరపెట్టుకుంటూ వారికి వెంటనే సంతానం అందినట్లు, ఇప్పటి వరకు సుమారుగా 40 మందికి సంతానం అందినట్లు జనం ఆ నోటా ఈ నోటా విని, ఇది దేశమంతా కూడా విని జనం ఎక్కడెక్కడి నుంచో లక్షల సంఖ్యలో తరలి వస్తూ ఉన్నారు. దాని గురించి పూర్తి నిజాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మాటలు రాని 8 ఏండ్ల బాలుడికి మాటలు వచ్చాయి అని వారి తాత జగన్నాథం గారు స్వయంగా వారి మాటల్లోనే చెప్పడం వలన జనానికి ఇక్కడ నమ్మకం కుదిరింది. ఈ జగన్నాథం అనే అతను పిల్లికి కూడా భిక్షాన్ని పెట్టాడు, దేవుని కూడా ఏమాత్రం నమ్మడు. ఈయన ఒక రైతు కుటుంబంలో జన్మించారు. ఈయనకు ఇద్దరు పుత్రులు. వారు చదువుకొని ఉద్యోగ నిమిత్తం అమెరికాలో ఉంటూ ఉన్నారు. ఈయన ఎర్రవరం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో కోదాడలో ఉండి ఈ గ్రామానికి వ్యవసాయ నిమిత్తం రోజూ కూడా వస్తూ ఉండేవాడు. ఆయన స్వామి ఎలా వెలిచారన్న విషయాన్ని చెప్పారు. మొదటగా ఈ స్వామి వారు, నేను బాలా ఉగ్ర నరసింహ స్వామిని, నేను మీ గ్రామానికి వచ్చాను, ఇక్కడ వెలిశాను అని చెప్పి మొదట ఎవరూ పట్టించుకోలేదని, ఒంటిపైకి వచ్చిన ఆడవారి మాట నమ్మలేదు. అప్పుడు గ్రామస్తులు ఇలా అన్నారు, అమ్మా మీరు నిజం కాదు, మీరు నిజంగా అయితే బాలా ఉగ్ర నరసింహస్వామి మీ సత్యాన్ని చూపించండి, ఎవరికైనా ఒంటిపైకి వచ్చి చెప్తే మేము నమ్ముతామని చెప్పారు. అలా గ్రామస్తులు అన్న 24 గంటల్లో ఒక అబ్బాయికి గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నాడు. ఆ బాలుడికి ఒంటిపైకి వచ్చి గొడవ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న టీచర్లకు భయం పుట్టి తల్లిదండ్రులకు ఫోన్ చేశారు. మీ బాబుకు ఏదో పిచ్చి పట్టింది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని చెప్పగానే ఆ తల్లిదండ్రులకు భయం పుట్టి అక్కడికి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే ఆ బాలుడు ఇలా అన్నాడు, నాకు పిచ్చి కాదు, మన గ్రామంలో శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి వచ్చాడు. 6 నెలల నుంచి మాటలు చెప్తూ ఉంటే ఎవ్వరూ పట్టించుకోలేదు. పొలాల మధ్యలో పెద్ద గుట్ట ఉంది. ఆ గుట్ట పేరు దూలగుట్ట అంటారు. ఆ బాలుడు ఆ దూలగుట్ట దగ్గరకు తీసుకొచ్చి అక్కడ దేవుడు ఉంటాడని చూపించాడు. ఆ తర్వాత గుట్ట మొత్తం కూడా తవ్వారు. అలా సొరంగంలో స్వామి ఉన్నారని ఆ బాలుడు చూపించాడు. అప్పుడు పెద్దలందరికీ కూడా మా ఊరికి స్వామి వచ్చాడు అని కొంచెం నమ్మకం కుదిరింది. అప్పుడు అక్కడ ఉన్నవారు ఈ జగన్నాథం అతనికి ఫోన్ చేసి ఇక్కడ స్వామివారు వెలిచారు, నువ్వు వెంటనే ఇక్కడికి రావని చెప్పారు. దానికి అతను, నేను రాను, దేవుడు లేడు, ఏమీ లేడు, నన్ను డబ్బులు అడుగుతారు, నేను ఏ చందా ఇవ్వను, నేను రాను అని అన్నాడు. దానికి గ్రామస్తులు మీరు రావాలి అని రైతులంతా పట్టుబట్టడంతో వారి మాటలు కాదనలేక అక్కడికి వచ్చాడు. అక్కడికి రాగానే ఆ బాలుని చూసి, అదిగో నారాయణమూర్తి పంపించిన జగన్నాథుడు వచ్చాడు అన్నాడు. ఇక జనం అక్కడ నిన్ను పిలుస్తున్నాడు రా అని జన ఆ జగన్నాథాన్ని పిలిచారు. కానీ అతను నన్ను కేవలం వాళ్ళు డబ్బు కోసం పిలుస్తున్నారు అనుకుని కోపాన్ని తెచ్చుకున్నాడు. ఇక ఎలాగో ఇక్కడి వరకు వచ్చాను కదా అని అక్కడికి వెళ్ళాడు. అప్పుడు ఆ బాలుడు, తమ్ముడు నీవు నా గుడి కట్టడానికి వచ్చావు అన్నాడు.
దానికి అతను, నీకేమైనా పిచ్చి పట్టిందా స్వామి? నీకు నేను గుడి కట్టడం ఏమిటి? నేను గుడి కట్టను, నన్ను ఎందుకు అలా చెప్పి విసిగిస్తున్నారు అన్నారు. నీవు అసలు దేవుడు అన్నా కూడా నేను నమ్మను అని అన్నాడు జగన్నాథము. దానికి ఆ బాలుడు, తమ్ముడు, నీవు ఎందుకు అంత ఆవేశపడుతున్నావు? నిన్ను ఆ నారాయణమూర్తే పంపించాడు, నీవు జగన్నాథుడివి, నీవు ఈ గుడి కట్టడానికి వచ్చావు అంటాడు. దానికి జగన్నాథం, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నన్ను వదిలేయి. దానికి స్వామివారు, లేదు నీకు బాధ ఉంది అంటాడు. దానికి అతను, స్వామి ఆ బాధ ఏమిటో నాకు చెప్పు, అప్పుడు నేను నమ్ముతాను అంటాడు. తర్వాత కొంతసేపటికి ఆ స్వామి జగన్నాథంతో ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పాడు. తమ్ముడు, నీకు ఇద్దరు పుత్రులు ఉన్నారు. నీ పెద్ద కొడుకు 8 సంవత్సరాల పిల్లవాడు ఉన్న మాటలు రావు అని చెప్పాడు. ఈ మాటలు రాని సంగతి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. తన సొంత అన్న కూడా ఈ విషయం తెలియదు. ఆ ఊర్లో కూడా ఎవరికీ తెలియదు. ఆ మాట చెప్పగానే జగన్నాథం ఆశ్చర్యపోయాడు. అసలు ఎలా చెప్తున్నాడు ఈ స్వామి? ఇంతవరకు నాకు తప్పితే ఎవరికీ తెలియదు ఈ విషయం. వెంటనే నమ్మకం కుదిరి ఏం చేయాలి స్వామి అన్నారు. దానికి స్వామి, నా చేతుల్లో ఏమీ లేదు, అది బ్రహ్మ రాసిన రాత. ఆ బ్రహ్మ దగ్గరికి పోవాలంటే విష్ణుమూర్తికి తప్ప మరెవరి వల్ల కాదు. ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామి వెళ్ళి విష్ణుమూర్తిని వేడుకుంటాడు. ఆయన వరమిస్తే నీ మనవడికి మాటలు వస్తాయి అన్నారు. దానికి జగన్నాథం స్వామి, నా కోరిక నెరవేర్చు, నీకు 10 లక్షలు ఇస్తా అన్నాడు. పిల్లి కూడా భిక్షం పెట్టని వాడు 10 లక్షలు ఇస్తున్నాడేమిటి అని అక్కడ జనమంతా కూడా ఆశ్చర్యపోయారు. ఇక స్వామి, నీకు అతి త్వరలో మంచి వార్త చెప్తాను అన్నాడు. ఇక అతను కోదాడ వెళ్ళాడు. ఇక తర్వాత ఆ గుట్టను తవ్వగా స్వామిని బయటకు చూపించాడు. ఇక మళ్లీ వాక్కు ద్వారా, ఇక్కడ శ్రావణ శుక్రవారం రోజు ఒక నాగేంద్రుని విగ్రహాన్ని పెట్టండి, ఒక రావి చెట్టు వేయండి, మీ ఊరు మొత్తం కూడా ఇక్కడ పొంగలిని పొంగించుకోండి, గుడి ఎప్పుడైనా కట్టుకోండి అన్నాడు. ఇక పొద్దున్నే అయ్యగారి కోసం ఇంటికి వెళ్లారు. ఆయన కృష్ణమాచార్యులు అనే అతను ఎర్రవరంలో ఉంటారు. జనమంతా కూడా అయ్యగారు మనకు దేవుడు వచ్చాడు, పాలు పొంగలి పొంగించుకోమన్నాడు అని చెప్పగానే ఆ కృష్ణమాచార్యులు కోపం, ఎక్కడ దేవుడు? ఒక ఎస్సీ ఆయన చెప్పగానే దేవుడు ఉంటాడు, అయ్యగారులకు మాకు తెలుసు అని అన్నాడు. అక్కడికి వెళ్ళిన వారు దేవుడు వచ్చాడు అంటే దేవుడు రాలేదు అంటాడేమిటి అని అందరూ అనుకున్నారు. వారి మాటలు వినకుండా ఎదురు మాట్లాడుతూ ఉన్నారు. ఇక వారందరికీ ఇసుకు పుట్టి ఇతనితో మనకేంటి అని వారి నాన్నగారికి ఫోన్ చేశారు. ఇక ఆయన మా కొడుకు మాటలు పట్టించుకోకండి, పూజ కోసం వస్తాను అన్నాడు. ఇక ఆ రోజు ఊరంతా కూడా మేళాలతో పూజ కోసం పండగ చేశారు. 256 కుటుంబాలు పొంగలి పొంగించుకున్నారు. ఇక తర్వాత ఆ ఊర్లో ఉండే కృష్ణమాచార్యుడు అనే ఆచార్యునికి పక్షవాతం వచ్చింది. కదిలే పరిస్థితిలో కూడా లేడు. అయ్యగారికి పక్షవాతం వచ్చింది. ఊరంతా కూడా గోలగోల అయింది. వారు కారు వేసుకుని దగ్గరలో హుజూర్ నగర్ కు చేరుకున్నారు. డాక్టర్లు చూసి ఆయన బతకడు, హైదరాబాద్ పోతే కాని బతకడు, కానీ సమయం లేదు, ప్రస్తుతం ఖమ్మం పోండి అని డాక్టర్లు సలహా ఇచ్చారు. అలా అయ్యగారిని తీసుకుని ఖమ్మం చేరుకున్నారు. ఈయన బతకడు కానీ మా ప్రయత్నం మేము చేస్తాము అన్నారు. అయ్యగారికి సడన్ గా పక్షవాతం రావడం ఏమిటి? ఇదంతా కూడా దేవుడి మహిమ గ్రామస్తులు అనుకున్నారు. ఇక కొంతమంది గ్రామస్తులు హాస్పిటల్ కు వెళ్లి భార్యతో, అమ్మ మీరు ఏడవకండి, మీ భర్త స్వామి దగ్గర తప్పు చేశాడు, ఇదంతా కూడా బాలా ఉగ్ర నరసింహస్వామి వారి మహిమ, ఇదిగో మీ కొబ్బరికాయ తెచ్చామని హాస్పిటల్ ముందు దండం పెట్టించి కొబ్బరికాయ కొట్టించారు. ఇలా చేయగానే 5 నిమిషాలు లేచి కూర్చున్నాడు.
ఆచార్యుడు. తెల్లవారే ఆయన డిశ్చార్జ్ చేశారు. గంట క్రితం డాక్టర్లు బతకరని చెప్పిన అది స్వామివారి మహిమ అని అందరికీ అర్థమైంది. ఇక ఆ రోజు నుంచి అయ్యగారు అక్కడికి వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఇక జగన్నాథం చైర్మన్ గారు గుడికి 50 లక్షలు ఇస్తాననగా గ్రామస్తులంతా చప్పట్లు కొట్టారు. మొదటగా చిన్న గుడి కడదామనుకున్నారు. కానీ స్వామివారి వాక్కు ద్వారా, తమ్ముడు నీవు తొందర పడవద్దు, ఇది తిరుపతిలాగా పెద్ద పుణ్యక్షేత్రం అవుతుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామి తిరుపతి అంతా అవుతుంది. ఈ ఎర్రవరం గ్రామం అనేది చరిత్రలో నిలిచిపోతుంది అన్నారు. ఇక్కడ 25 కిలోల మొదలైన నుంచి అన్నదానము 8 క్వింటాల అన్నదానం జరుగుతుంది ప్రస్తుతము. ఇక్కడ ప్రతి శుక్రవారం ఒక ప్రళయంలాగా ఉంటుంది. ఆ అన్నదానానికి ప్రజలే చందాల రూపంలో ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక స్వామివారి ఆజ్ఞ ప్రకారం మంచి గుడి కట్టాలని, అది కూడా కృష్ణశిల రాయితో గుడి నిర్మించాలని, ఆ స్వామి చెప్పిన విధంగా గుడి కట్టాలి అని చైర్మన్ జగన్నాథం గారు చెప్తూ ఉంటారు. 4 కోట్లతో గుడి నిర్మాణానికి కాంట్రాక్టు ఇచ్చారు. ఆ పని కూడా నడుస్తుంది. ఇక ఒకరోజు జగన్నాథం గురించి ఆ గ్రామస్తులకు ఒక చేదు నిజాన్ని ఒంటిపైకి వచ్చి చెప్పాడు. ఇది నా తమ్ముడికి తెలియకూడదు అన్నాడు. ఏంటి ఆ నిజమని గ్రామస్తులు అడిగారు. ఏం లేదు, మీరు మా తమ్ముడికి తెలియకుండా ఉండాలి అని అందరినీ కూడా చేతిలో చేయి వేయించుకున్నాడు. నా తమ్ముడికి కష్టం రాబోతుంది, 9వ తారీఖు ఉదయం 5 గంటల తర్వాత చైర్మన్ గారి భార్య చనిపోతుంది అని చెప్పాడు. ఇక ఆ విషయాన్ని ఎవరు కూడా చైర్మన్ గారికి చెప్పలేదు. యథావిధిగా కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వెళ్లారు చైర్మన్ గారు. ఇక జగన్నాథం గారు 9వ తేదీ నాడు ఉదయం 3:30కి లేచి గుడి కార్యక్రమాల నిమిత్తం రెడీ అవుతున్న 5 గంటల కార్యక్రమాలు అయిపోయాయి. టీ తాగాలని భార్యను అడగగానే టీ పెట్టారు. ఇక టీ చేశానని కేక వేసిన రాకపోవడంతో టీ తాగుతూ బెడ్రూమ్ లోనికి వెళ్లి భార్యను కదిలించగానే వేలాడి పడిపోయింది. వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకొని పోతే చనిపోయింది అని తెలిసింది. ఇదంతా చూసి దేవుడి మీద కోపం వచ్చింది. ఆమె అంతిమ సంస్కారాలకు తెలియని వారు సైతం వేల మంది తరలి వచ్చారు. ఇక చైర్మన్ గారు స్వామివారి, స్వామి నేను ఇక గుడికి రాదలుచుకోలేదు, నేను ఇంత సేవ చేస్తుంటే నాకు బాధను కలిగించావు అన్నారు. దానికి స్వామి, లేదు తమ్ముడు, మాతకు సమయం అయిపోయింది, చావును ఎవ్వరూ ఆపలేరు, నీవు ఒక అన్నమయ్యలాగా ఈ గుడిలో ఉండాలి అన్నాడు. దానికి చైర్మన్, లేదు నేను ఉండనని చెప్పాడు. సరే నీకు 24 గంటల్లో మంచి శుభవార్త ఇస్తాను అన్నాడు. ఇక అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇక అమెరికా నుంచి మరుసటి రోజు మాటలు రాని బాబు తాత అని ఫోన్ చేయగానే ఎంతో ఆనందం కలిగింది చైర్మన్ కు. ఇక 6 నెలల్లో పూర్తిగా మాటలు వస్తాయి అని చెప్పాడు. సైన్స్ హాస్పిటల్ చేతులు ఎత్తేసిన చోట ఇక్కడ స్వామివారు అద్భుతం చేసి మాటలు రాని పిల్లవాడికి మాటలు రప్పించడము అందరికీ ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఇలా స్వామి సంతానం అందని వారికి సంతానం అందించి ఎన్నో మహిమలు చూపినట్లు ఇలా భక్తులే స్వయంగా చెప్పడం వలన ఇక్కడికి లక్షల్లో వస్తున్నారు. అయితే అత్యంత శక్తివంతమైన స్వయంభూగా వెలిసిన శ్రీ బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆ శక్తిపీఠాన్ని అందరూ దర్శించండి. స్వామివారు ఎవరిని పడితే వారిని ఆవరించరు. ఇక్కడ వాకులు వాకులు అని భక్తులు కలవరించొద్దని, ఈ వాకులు అనేవి పట్టించుకోవద్దని, దేవుడి పేరు చెప్పి మోసాలు చేస్తున్నారని, అవి నిజమైన వాక్కులు కావని, అన్ని కూడా మోసాలని భక్తులు గ్రహించాలి. ఇక్కడ వాక్కు కాదు ముఖ్యం, భగవంతుడే సాక్షాత్తు ఉన్నాడు. మీ సమస్యని ఇక్కడ ప్రార్థించి వెళ్ళండి, మీ కోరిక నెరవేరితే తిరిగి మీ మొక్కులు చెల్లించుకోండి అని ఆలయం వారు చెప్తూ ఉన్నారు. మీ బాధలను స్వయంగా స్వామివారికి విన్నవించుకుంటే స్వామివారు వింటారు, మీ కోరికలు నెరవేరుస్తారు. అంతేకాకుండా మోసపూరితమైన వాకులు నమ్మవద్దు అని ఆలయం వారు చెప్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా దైవం ముందు నిలుచొని మీ మనసులోని కోరికను కోరుకోండి, అది ఆ స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.